తెలుసా, మన స్కూలు ఒక శ్మశానం మీద కట్టారంట. ప్రతి స్కూల్లో ఒక ఫేమస్ గోస్ట్ స్టోరీ ఉంటుంది. గోస్ట్ వాష్రూమ్ పక్కన తిరుగుతుందనో, మెట్లు దగ్గరుందనో, ఇలా ఏదో ఒకటి. మా స్కూల్కి ఒకటి కాదు, చాలా స్టోరీసే ఉండేవి. హాయ్, హలో, నమస్తే, welcome to అమ్మాయి కబుర్లు. నేను మీ లాస్య. మరి ఇంకెందుకు ఆలస్యం, కబుర్లు మొదలు పెట్టేద్దామా? మా స్కూల్కి ఫేమస్ దయ్యం కథలంటే ఇవే. మా స్కూలు కట్టకముందు ఇక్కడ శ్మశానం ఉండేదని, శ్మశానం మీద స్కూల్ కట్టారని చెప్పుకునేవారు. రాత్రిపూట వాచ్మ్యాన్ స్కూల్లోకి వెళ్తే ఒక అమ్మాయి అరుపు వినిపిస్తుందని, అందుకే వాచ్మ్యాన్ ఎప్పుడూ రాత్రిపూట స్కూల్లోకి వెళ్ళరని అనుకునేవాళ్ళు. ఇంకో కథ ఏంటంటే, సెకండ్ ఫ్లోర్ గర్ల్స్ వాష్రూమ్లో స్కూల్ కట్టేటప్పుడు వర్కర్స్ ఒక అమ్మాయిని చంపేసి బిల్డింగ్లో పాతి పెట్టేశారని అనుకునేవారు. నా ఫ్రెండ్కి ఒక అమ్మాయి ఏడుపు వినిపించిందని, పక్క క్లాస్ అమ్మాయికి దయ్యం చెయ్యి పట్టుకుందని చెప్పుకునేవారు. సెకండ్ ఫ్లోర్ గర్ల్స్ వాష్రూమ్కి సింగిల్గా వెళ్ళాలంటే కాళ్ళు వణికిపోయావనుకోండి. ఇవి కాకుండా మళ్ళీ స్టడీ అవర్స్లో లేటుగా ఒకరోజు ఒక అమ్మాయి ఉండిపోతే తెల్ల చీర కట్టుకొని ఒక దయ్యం కనిపించిందంట. ఆ తర్వాత రోజు నుంచి ఆ అమ్మాయి స్కూల్కి రాలేదంట. ఇది ఇంకో స్టోరీ. మళ్ళీ ఇంకో కథ ఏంటంటే, మా స్కూల్ వెనకాల ఒక పాడుబడిన ఇల్లుండేది. ఆ ఇంట్లో అందరూ సూసైడ్ చేసుకొని చనిపోయారని, కానీ ఇంకా అప్పుడప్పుడు టీవీ సౌండ్లు, నవ్వులు వినిపిస్తూ ఉంటాయని, ఆ ఇంటి పక్క నుంచి ఎవ్వరూ వెళ్ళరని చెప్పుకునేవారు. ఇప్పుడు నవ్వుతూ చెప్తున్నాను, కానీ అప్పుడు ఈ కథలన్నీ వింటుంటే రాత్రిపూట్ల నిద్ర పట్టేది కాదు తెలుసా. ఒక్కరిదాన్నే ఆ వాష్రూమ్కి వెళ్ళాలంటే వణుకొచ్చేసేది. ఇలా మీ స్కూల్కి గోస్ట్ స్టోరీస్ ఉన్నాయా? మీ స్కూల్ గోస్ట్ స్టోరీస్ని కమెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. మరిన్ని కబుర్లతో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఎంఎస్ క్రానికల్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.